Hello friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే పిల్లల్ని అయితే దింపేసి వచ్చేసిన అనమాట. పని అయితే మస్తుంది, బట్టలు అయితే బాగున్నాయి అనమాట. ఎందుకంటే నిన్న మొన్న నాన్ స్టాప్ అయితే మార్నింగ్ టైంలో అయినా డే టైంలో అయినా వర్షం అయితే పడుతూనే ఉందన్నమాట. ముసురులాగా అయితే వర్షం పడింది. బట్టలు అయితే ఆపేసిన నేను. ఇంకా బట్టలు పిండడము మిషన్లో అయితే వేయాలి. ఇక్కడ బెడ్ మీద అయితే ఇదంతా తీసేసిన ఫ్రెండ్స్. పిల్లలు అయితే టాయిలెట్ చేసినారు. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి డెటాల్ తోటి అయితే. మళ్ళీ ఇళ్ళల్లో జాడు కొట్టేసేయాలి. బట్టలు అయితే బాగున్నాయి, మా లక్ష్మణ్ ఉన్నాయి బాగున్నాయి అనమాట. ఇక్కడైతే పెట్టేసిన. స్కూల్ డ్రెస్సెస్ ఉన్నాయి అనమాట. ఇంట్లో పని కూడా ఉంది. ఇంకా అక్కడ అన్నం అయితే పోపేసిన అనమాట. పులిహోర అయితే చేసిన. మా లక్ష్మణ్ అయితే తినేసి అయితే వెళ్ళిపోయిండు. పిల్లలకైతే ఉప్మా అయితే చేసిన మార్నింగ్. ఉప్మా అయితే బలవంతంగా తిన్నారనమాట. అసలు తినర్లేదు, అసలు వద్దు వద్దు అనేసి అయితే చెప్తున్నారు. మిషన్లో అయితే బెడ్షీట్స్ అవి అయితే వేసిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే మిషన్లో అయితే వేసేయాలి. ఇది క్లీన్ చేసేస్తా. క్లీన్ చేసేసినాక అయితే అందులో అయితే వేస్తాను అనమాట. టాయిలెట్ బట్టలు అనేవి ఫస్ట్ అయితే వేసేస్తా. నెక్స్ట్ మా బట్టలు అయితే వేస్తా ఫ్రెండ్స్. ఓకేనా? ఇళ్ళ పని అయితే బాగుంది. నేను ఇంకా ఏం తినలేదు. కొంచెం వాటర్ తీసుకొని అయితే పులిహోర అన్నం అయితే కొంచెం ఉందన్నమాట, అదైతే తినేస్తా ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే రైస్ పెట్టేసుకోవాలి. టమాటా పులుసు అయితే చేయాలనుకుంటున్నా. పని అయితే బాగుంది. నైన్ ఫార్టీ అవుతుంది టైము. ఇంకా టైం లేదు నాకు. ఇప్పుడు నాన్ స్టాప్ చేస్తూనే ఉండాలి. చేస్తేనే లంచ్ టైం వరకు అయితే పని అయితే కంప్లీట్ అయిపోతుంది. ఆఫ్టర్నూన్ అయితే డ్రెస్సులు అయితే తీసుకురావాలనుకుంటున్నా. లేకపోతే త్రీ ఓ క్లాక్ అయితే తీసుకొస్తాం అనమాట. మా చిన్న వచ్చే టైం కన్నా, లేకపోతే మా బిట్టు వచ్చే టైం కన్నా తీసుకొస్తాము. ఫీజు మాత్రం బాగా తీసుకున్నారు ఈసారి మాత్రం. ఓన్లీ ఎల్కేజీకే ట్వంటీ సిక్స్ కే అనమాట అలా తీసుకున్నారు ఫ్రెండ్స్. మళ్ళీ మా చిన్నుకు ఫస్ట్ క్లాస్, ఫస్ట్ క్లాస్కి ట్వంటీ సెవెన్ కే ఇంత అమౌంట్ అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. మిగతా స్కూళ్ళల్లో అయితే ఇంకా చాలానే ఉంది ఫీజు. కానీ ఇక ఈ స్కూల్ అలవాటు అయిపోయింది కదా అనేసి అయితే ఇందులోనే వేసిన. మా చిన్నోని కూడా ఇద్దరు అయితే బాగా వెళ్తున్నారు. మా బిట్టు అయితే ఏడుస్తలేడు, ఇప్పుడైతే హ్యాపీ అయితే వెళ్తుండు. కానీ డైలీ అయితే చిప్స్ ప్యాకెట్ చిప్స్ ప్యాకెట్ అని అయితే అంటున్నాను అనమాట. ఇప్పుడు ఫోర్ డేస్ నుంచి చిప్స్ ప్యాకెట్ అయితే కొని అయితే బ్యాగ్లో అయితే పెట్టేస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో అనేది కంటిన్యూ చేస్తా, చూసేయండి. ప్లీజ్ మా వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe friends. ఓకేనా? లైక్ అయితే చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? ఇప్పటి నుంచి అయితే కంటిన్యూస్గా వీడియోస్ అయితే తీస్తూనే ఉంటా ఫ్రెండ్స్. ఓకేనా? ఎవరు ఏమనుకున్నా నాకు సంబంధం లేదనమాట. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ బాయ్. కంటిన్యూ చేస్తా, చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే లెవెన్ థర్టీ దాటిపోయింది అనమాట. ఇక్కడైతే టమాటా పులుసు అయితే అవుతుంది. ఓకేనా? ఒక ఫైవ్ మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోతుంది. పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకొక రౌండ్ బట్టలు అయితే వేయాలి మా లక్ష్మణ్వి. ఓకేనా? ఇళ్ళల్లో చూపిస్తా, పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇల్లు అయితే మాఫ్ తోటి అయితే దూసేసిన. ఇళ్ళల్లో మొత్తం తుడిచేసిన ఫ్రెండ్స్. బెడ్ మీద కవర్ అయితే వేసేసిన. బెడ్ మొత్తం డేటాలతో అయితే తుడిచి ఇది అయితే వేసిన అనమాట ఆరినాక. అలా నెక్స్ట్ ఇదంతా కూడా క్లీన్ అయిపోయింది. బాసనలన్నీ ఇందులో అయితే పెట్టేసిన. కర్రీ అయితే ఒకటి అవుతుంది. టిఫిన్ బాక్స్ అయితే పెట్టాలి. బాక్స్ ఇట్లా అన్ని రెడీ పెట్టేసిన. బాటిల్ అయితే నింపేసిన. బట్టలన్నీ అయితే ఆరేసిన ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకో కొన్ని బట్టలు ఉన్నాయి. ఇంకొక రౌండ్ వచ్చినాక అయితే వేస్తాను అనమాట. మా బిట్టు వచ్చినాక వేస్తా. ఇలా అయితే నీట్గా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇల్లు జాడైతే కొట్టలేదు అనమాట. మొత్తం ఆఫ్ తోటే తుడుచుకొచ్చేసిన, ఇంకా నీట్గా ఉంటుంది అనేసి. ఇప్పుడైతే కర్రీ అవుతుంది, కంప్లీట్ అయిపోయినట్టే. ఒక రెండు నిమిషాలు అంతే, ఆఫ్ చేసేస్తా. ఇంకా బిట్టుగాని తీసుకురా బయటికి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్. మా బిట్టు అయితే వచ్చిండు, అన్నం అయితే తినిపిస్తున్నా. ఇక్కడనేమో చిప్స్ చాక్లెట్ కొని కొని అని ఏడుస్తున్నా అనమాట. ఏడుస్తుంటే అయితే కొనిచ్చినాము. మా చిన్నకి ఇయ్యడంట, వాడు కూడా తింటాడంట. అన్నకి ఇయ్యవానే ఇయ్యడంట వాళ్ళ అన్నకి. ఇక్కడైతే మిషన్లో అయితే బట్టలు వేసేసిన ఫ్రెండ్స్, అవుతున్నాయి. ఇంకొక త్రీ నెంబర్ మీద అవుతుంది అనమాట.
అంతే ఫ్రెండ్స్, మా బిడ్డకు అన్నం తినిపించేసి పడుకోబెట్టేసేయాలి. తిను తిను కానీ తిను కానీ స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళి వచ్చినాము. చాక్లెట్ వద్దు తినొద్దు అంటే కూడా తీసుకున్నాడు అనమాట. ఏడుస్తుండు కొనియకపోతే, బండి అనేది షేక్ చేస్తుండు, అట్లా ఇస్తుండు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మా చిన్న వచ్చినాక అయితే డ్రెస్సెస్ అయితే తీసుకోవాలి, స్కూల్ డ్రెస్ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ త్రీ ఓ క్లాక్ అయితే వెళ్ళాలి. ఓకేనా. హాయ్ ఫ్రెండ్స్, బట్టలన్నీ అయితే మిషన్లో అయితే వేసిన అనమాట. అన్నీ ఆరబెట్టేసుకున్న బయట, అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మా బిడ్డ ఏమో అన్నం తిన్నాడు, చిప్స్ తింటుండు ఫ్రెండ్స్. ఫ్యాన్ ఎందుకో సౌండ్ వస్తుంది, ఏమవుతుందేమో ఇది. ఇప్పుడైతే కాసేపు అయితే పడుకుంటాడు ఫ్రెండ్స్. ఓకేనా, ఈవినింగ్ వీడియో అనేది కంటిన్యూ చేస్తే చూసేయండి.
ఏ మళ్ళీ తీసుకో, వీడియో తీసుకో. ఎండ కొడతాను ఉన్నది కరెంట్. అమ్మి ఇవాళ ఎండ కొడతావా? ఎండ కొడతాను ఉన్నది కరెంట్.
అది తినలేదని
అరే అన్న కట్టినాయి.
ఇది నల్లా బండి.
Hi friends, good evening. మా చిన్న అయితే వచ్చిండు. డ్రెస్ వేసుకో. ఇక్కడైతే బ్యాగ్ అయితే చూడాలన్నమాట, చెక్ చేయాలి హోంవర్క్ ఏముంది ఏంటిది అనేసి. ఈరోజు అయితే ట్యూషన్కి అయితే పంపించాలనుకుంటున్నా. వర్షం కూడా ఏం లేదు, ఎండ అయితే కొడుతుంది. వేసుకో టీ షర్ట్ వేసుకో. బాక్స్ అయితే మొత్తం అయితే తినేసిండు ఫ్రెండ్స్. నిన్న తిన్నాడు, ఈరోజు తిన్నాడు. మొన్న టూ డేస్ అయితే తినలేదు. అలానే తీసు first One day కాదు టూ డేస్.
నిన్న టూ డేస్ అయింది. One day.
ఇక మా బిట్ట ఏమో లేచిండు అనమాట. మేమైతే స్కూల్ దగ్గరికి వెళ్ళినాం డ్రెస్సులు తేనికైతే. డ్రెస్సులు రాలేదంట, సాటర్డే వస్తాయంట.
డ్రెస్సులు అప్పుడే వచ్చినాయి.
సాటర్డే వస్తాయంట. సాటర్డే అంటే మండే రోజు ఇస్తా అని చెప్పినారు సార్ అయితే. మండే రోజు అయితే తీసుకురావాలి డ్రెస్సెస్. మా బిట్టుకైతే సివిల్ డ్రెస్ ఇక ఈ త్రీ డేస్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా చిన్ను అయితే డ్రాయింగ్ వేస్తుండు, స్కెచెస్ అయితే వేస్తుండు అనమాట డ్రాయింగ్స్కి. ఇప్పుడే ట్యూషన్ నుంచి అయితే వచ్చిండు. మా బిట్టు కూడా ఇప్పుడే స్లేట్ తీసిండు రాద్దాం అనేసి. టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుంది. అన్నం అయితే తినిపించాలి పిల్లలకి.
అమ్మే.
రేపు సోషల్ అయితే ఎగ్జామ్ ఉందంట. ఏమైతే చదవలేదు ఫ్రెండ్స్, అసలు పెండింగ్ వర్క్లా ఉందన్నమాట మా మా చిన్నది.
ఇది అమ్మే, ఇది ఏదైనా పైన కదా.
బిడ్డ ఏం చేస్తున్నారు? ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే ఇలా రాసుకుంటున్నారు. ఇంతటితో ఈ వీడియో కూడా ఏం చేస్తున్నా. వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends. ఓకేనా, బాయ్ బాయ్, గుడ్ నైట్ అందరికీ. Thanks for watching, bye bye.